నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. ఇది మనం బస్సులోనో రైలులోనో చేసే ప్రయాణం కాదు. మన లోపలికి, మన మనసులోకి, మన ఆలోచనల లోతుల్లోకి మనం చేయబోతున్న ఒక ప్రయాణం. మనందరి జీవితంలో రోజూ ఎదురయ్యే కొన్ని ప్రశ్నలుంటాయి. వాటికి సమాధానాలు వెతుక్కునే ఒక చిన్న ప్రయత్నం ఇది. మన కుటుంబం, మన బాధ్యతలు, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి? మనం సంపాదించే డబ్బుని ఎలా చూడాలి? మనల్ని మనమొక బలమైన వ్యక్తిగా ఎలా నిర్మించుకోవాలి? ఇలాంటి ఎన్నో ఎన్నో కీలకమైన విషయాల గురించి మనం ఈరోజు లోతుగా మాట్లాడుకుందాం. మనలో చాలామందిమి రోజంతా కష్టపడి ఒళ్లంతా హూనమైపోయి రాత్రికి ఇంటికి వచ్చి మంచం మీద నడుం వాల్చినప్పుడు కళ్ళు మూసుకోగానే మనసులో ఒకే ఒక్క ప్రశ్న మెదులుతుంది. నేను చేస్తున్నది కరెక్టేనా? నేను నా కుటుంబానికి సరైన దారి చూపిస్తున్నానా? నా పిల్లల కళ్లలోకి సూటిగా చూసినప్పుడు వాళ్లకొక భరోసా ఇవ్వగలుగుతున్నానా? వాళ్ల భవిష్యత్తుకు కావలసిన పునాదిని నేను సరిగ్గానే వేస్తున్నానా? ఈ ఒక్క ప్రశ్న మనల్ని నిలబడనివ్వదు, ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. ఎందుకంటే మన జీవితం మన ఒక్కరిదే కాదు కదా, మనల్ని నమ్ముకున్న వాళ్లది కూడా. మనం వేసే ప్రతి అడుగు వాళ్ల భవిష్యత్తు మీద ఒక రాయి వేస్తుంది. మనం తీసుకునే ప్రతి నిర్ణయం వాళ్ల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ ప్రయాణంలో మనమందరం కలిసి ఈ ప్రశ్నకొక సంతృప్తికరమైన సమాధానాన్ని వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. మన జీవితాన్ని ఒక రైలు ప్రయాణంతో పోల్చి చూద్దాం. ఊహించుకోండి, ఒకటే రైలు, వెళ్లాల్సిన చోటు కూడా ఒకటే. కాని ఆ రైల్లోనే రెండు వేర్వేరు ప్రపంచాలున్నాయి. ఒకటి జనరల్ బోగి, అదొక నరకం. కిటికీలున్నా గాలిరాదు, ఊపిరాడనంత జనం, ఒకరిమీద ఒక్కరు పడిపోతూ చెమట వాసన, నిలబడటానికి కూడా చోటు దొరకదు. దాహం వేస్తే మంచినీళ్లు కూడా ప్రశాంతంగా తాగలేం. ఆకలేస్తే కూర్చొని తినే పరిస్థితి అస్సలు ఉండదు. ఆ ప్రయాణం ఎప్పుడు అయిపోతుందా అని ఎదురుచూస్తాం. మరోవైపు అదే రైల్లో ఏసీ కోచ్ ఉంటుంది. చల్లని గాలి, మెత్తటి సీట్లు, సమయానికి తినడానికి భోజనం, పడుకోవటానికి ఒక దుప్పటి, పూర్తి ప్రశాంతత. ఆ ప్రయాణం ఒక అనుభూతిలా మిగిలిపోతుంది. మన జీవితాలు కూడా ఇంతే కదా. కొందరి జీవితం జనరల్ బోగిలా, ప్రతిరోజు ఒక యుద్ధంలా, కష్టాలతో ఇబ్బందులతో నిండి ఉంటుంది. మరికొందరి జీవితం ఏసీ కోచ్లా, సౌకర్యంగా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఇక్కడే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు జీవితాల మధ్య ఉన్న తేడాకు కారణం అదృష్టమనో తలరాతనో అనుకుంటే అంతకన్నా పెద్ద పొరపాటు ఇంకోటుండదు. ఎవరో పేదవాడిగా పుట్టారని, ఇంకెవరో ధనవంతులుగా పుట్టారని సరిపెట్టుకుంటే మనం ముందుగానే ఓటమిని అంగీకరించినట్టు. ఈ తేడా వెనుక మనం వేసే ప్రణాళిక, మనం పడే కష్టం, మనం సంపాదించుకున్న జ్ఞానం, మన ఆలోచనా విధానం ఇవన్నీ ఉన్నాయి.
ఏసీ కోచ్లో ప్రయాణించే అవకాశం అదృష్టం వల్ల ఊరికే రాదు. అది సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని కష్టపడి సంపాదించుకున్న వనరుల ఫలితం. ఆ సౌకర్యాన్ని, ఆ గౌరవాన్ని ఎంచుకునే శక్తిని మనం సంపాదించుకోవాలి. మరి ఆ గౌరవప్రదమైన, పరిపూర్ణమైన జీవితాన్ని ఎలా నిర్మించుకోవాలి? దానికోసం మనం ఈ ఆరు ముఖ్యమైన అంశాల ద్వారా ఈ ప్రయాణాన్ని కొనసాగిద్దాం. మొదటగా కుటుంబం. అది మన బలానికి పునాది. తరువాత మన ఆలోచన. అది మన జీవితానికి దారి చూపే దిక్సూచి. ఆ తరువాత డబ్బు. అది మనకు భద్రతను, బాధ్యతను ఎలా ఇస్తుందో చూద్దాం. మనల్ని మనం నిర్మించుకోవటానికి అవసరమైన క్రమశిక్షణ గురించి. తరువాత ఇతరులకు సహాయం చేయడం ద్వారా మన మానవత్వాన్ని ఎలా నిలుపుకోవాలో. చివరిగా వీటన్నింటినీ కలిపి ఒక పరిపూర్ణ జీవితాన్ని ఎలా గడపాలో ఒక్కొక్కటిగా వివరంగా మాట్లాడుకుందాం. అసలు మనం ఎందుకు బతుకుతున్నాం? ఎందుకు ఇంత కష్టపడుతున్నాం? మనం చేసే ప్రతి పనికి, పడే ప్రతి కష్టానికి ప్రేరణ ఎక్కడ్నుండి వస్తుంది? ఒక్క క్షణం ఆలోచిస్తే సమాధానం మనందరికీ తెలుసు. కుటుంబం. మన ప్రతి అడుగు, మన ప్రతి నిర్ణయం మన కుటుంబం చుట్టూనే తిరుగుతుంది. కాబట్టి మన ఈ ప్రయాణాన్ని మన బలమైన పునాది అయిన కుటుంబంతోనే ప్రారంభి
ఒక తండ్రిగా, ఒక తల్లిగా మనమీద ఉండే అతిపెద్ద, అతి పవిత్రమైన బాధ్యత ఇదే. మన పిల్లల కళ్ళలోకి సూటిగా చూసినప్పుడు వారిలో భయం కాదు, భరోసా కనిపించాలి. మా నాన్నున్నాడు, మా అమ్ముంది అనే ధైర్యం వాళ్ళలో కలగాలి. మనం వాళ్లకోసం కేవలం డబ్బు, ఆస్తులు సంపాదించడం లేదు. రేపు వాళ్లు బతకబోయే ప్రపంచాన్ని సురక్షితంగా నిర్మిస్తున్నామనే నమ్మకాన్ని వాళ్ల గుండెల్లో నాటాలి. ఈ బాధ్యతను మించినది ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
కుటుంబ బాధ్యత అంటే కేవలం నెల జీతం తెచ్చి ఇంట్లో ఇవ్వటం మాత్రమే కాదు, అది అంతకు మించినది. మనం వాళ్ళకిచ్చే భద్రతాభావం, అంటే ప్రపంచంలో ఎలాంటి కష్టమొచ్చినా మనమున్నామనే ధైర్యం. మనం వాళ్ళకందించే విలువలు కేవలం ఖరీదైన బట్టలు, బొమ్మలు కాదు, నిజాయితీగా, గౌరవంగా ఎలా బతకాలో నేర్పించడం. రాత్రిపూట మన పిల్లలు గాఢంగా నిద్రపోతున్నప్పుడు వాళ్ల ముఖం చూస్తుంటే మనసులో మనం మౌనంగా కొన్ని వాగ్దానాలు చేసుకుంటాం. నిన్ను ఏ లోటూ లేకుండా చూసుకుంటాన్రా అని. ఆ వాగ్దానాల బరువు, కుటుంబానికి పెద్ద దిక్కుగా నిలబడాలనే బాధ్యత మనల్ని ప్రతిరోజూ నడిపిస్తోంది.
మీకొక చిన్న కథ చెప్తాను. ఇద్దరు స్నేహితులు తమ పిల్లల కోసం ఇల్లు కట్టడం మొదలుపెట్టారు. మొదటివాడు బాగా డబ్బున్నవాడు. ఒక పెద్ద భవంతి కట్టాడు. అందులో ఖరీదైన వస్తువులు, ఏసీలు అన్నీ సమకూర్చాడు. కాని అతనికి రోజూ తన కొడుకుతో కూచుని ఒక పది నిమిషాలు మాట్లాడే తీరిక కూడా ఉండేది కాదు. రెండోవాడు ఒక సాధారణ మధ్యతరగతి ఉద్యోగి. చిన్న ఇల్లు కట్టుకున్నాడు. కాని ప్రతిరోజూ సాయంత్రం తన కూతురుతో కలిసి ఆడుకునేవాడు, కథలు చెప్పేవాడు, తనతో కలిసి భోజనం చేసేవాడు. ఇప్పుడు చెప్పండి, మొదటివాడు ఇటుకలు, సిమెంటుతో ఒక ఇల్లు కట్టాడు. రెండోవాడు ప్రేమ, ఆప్యాయత, సమయంతో ఒక గూడు కట్టాడు.
మనం మన పిల్లలకు ఏమిస్తున్నాం? ఖరీదైన సౌకర్యాలున్న ఒక ఖాళీ భవంతిలాంటి ఇల్లా, లేక ప్రేమ భద్రత నిండిన ఒక వెచ్చని గూడా? ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి.
ఒక మంచి జీవితానికి పునాది కుటుంబ ప్రేమ అయితే, ఆ పునాది మీద ఒక బలమైన భవంతిని నిర్మించేది మన ఆలోచనా విధానం, మన జ్ఞానం. జీవితాన్ని చేతుల్తో కాదు, మనస్తో, మన మెదడుతో నిర్మించుకోవాలి. మన ఆలోచనే మనల్ని పైకి తీసుకెళ్తుంది, లేదా కిందకి తొక్కేస్తుంది.
ఒక్కసారి ఆలోచించండి, ఏ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్లకుండానే ఒక చిన్న పిచ్చుక ఎంత అద్భుతమైన గూడు కడుతుంది. గాలికి పడిపోకుండా, వానకు తడవకుండా. ఆ జ్ఞానం దానికి ఎక్కడ్నుండొచ్చింది? అది ప్రకృతి సిద్ధంగా దాని మెదడులో ఉంది. అలాగే మన మెదడు కూడా ఒక అద్భుతమైన సాధనం. దాన్ని మనం ఎంత పదును పెడితే అది అంత గొప్పగా పనిచేస్తుంది. నాకు పెద్దగా చదువులేదు, నాకు అవకాశాలు రాలేదు అని ఆగిపోవద్దు. మన మెదడే మన అతిపెద్ద సంపద. దానికి పదును పెట్టు, మన విలువ దానంతటదే పెరుగుతుంది.
జీవితంలో ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఇద్దరు వ్యక్తులు రెండు రకాలుగా స్పందిస్తారు. ఒకరు నా బతుకింతే, నా కర్మ ఇలా కాలిపోయింది అని విధిని దేవుణ్ణి తిట్టుకుంటూ కూర్చుంటారు. ఇది నిష్క్రియాత్మక ఆలోచన. ఇంకొకరు సరే, సమస్య వచ్చింది, దీని నుండి బయటపడటానికి దారి ఏంటి, ఏం చేస్తే బావుంటుంది అని పరిష్కారం గురించి ఆలోచిస్తారు. ఇది క్రియాత్మక ఆలోచన. మొదటి వ్యక్తి ఎప్పటికీ అదే జనరల్ భోగిలోనే ఉండిపోతాడు. రెండో వ్యక్తి మాత్రమే ఏసీ కోచ్ వైపు తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు. మార్పు మొదలవ్వాల్సింది పరిస్థితుల్లో కాదు, మన ఆలోచనల్లో.
మనం భూమి మీద, బంగారం మీద, షేర్ల మీద పెట్టుబడులు పెడతాం. కాని అన్నిటికన్నా ముఖ్యమైన పెట్టుబడి మనమీద మనం పెట్టుకోవడం, మన మెదడులో పెట్టుబడి పెట్టడం. ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం ఒక పెట్టుబడి, ఒక మంచి పుస్తకం చదవడం ఒక పెట్టుబడి, మనకన్నా అనుభవం ఉన్నవాళ్ల దగ్గర కూర్చుని వాళ్ల మాటలు వినడం కూడా ఒక పెట్టుబడే. ఈ పెట్టుబడులకు ఎప్పటికీ నష్టం రాదు. అవి మన విలువను రోజురోజుకి పెంచుతాయి. మన అసలైన సంపదైన మన మెదడుకు పదును పెట్టడంపై దృష్టి పెట్టాలి.
జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఒక చాలా సరళమైన ప్రక్రియ ఉంది. ముందుగా ఏ సమస్యనైనా, ఏ పరిస్థితినైనా తొందరపడకుండా నిశ్శబ్దంగా గమనించాలి. తర్వాత దాని గురించి లోతుగా అన్ని కోణాల్లో ఆలోచించాలి. ఒక నిర్ణయానికి వచ్చాక ఇక సందేహించకుండా ధైర్యంగా దాన్ని ఆచరణలో పెట్టాలి. చివరగా వచ్చిన ఫలితం మనకు అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా దాని నుండి ఒక పాఠం నేర్చుకోవాలి. ఈ నాలుగు అడుగులు మన జీవిత గమనాన్ని మార్చగల శక్తివంతమైన సాధన.
సరే, పదునైన మెదడు ఉంది, సరైన ఆలోచనా విధానం కూడా ఉంది. దాని తర్వాతి అడుగు వాటిని ఆచరణలో పెట్టడం. ముఖ్యంగా మన కుటుంబ భద్రతకు అత్యంత కీలకమైన డబ్బు విషయంలో ఆ వివేకాన్ని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు వివరంగా చూద్దాం.
డబ్బు గురించి మాట్లాడేటప్పుడు మన లక్ష్యం కోటీశ్వరులవ్వడం కాదు. మన మొదటి లక్ష్యం ఆర్థిక గౌరవాన్ని సాధించడం. అంటే ఏమిటి? అంటే మన అవసరాల కోసం, మన పిల్లల ఫీజుల కోసం ఇంకొకరి ముందు చేతులు చాపాల్సిన అవసరం లేకుండా బతకడం. అప్పుల ఊబిలో కూరుకోకుండా మన కుటుంబానికి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే మనమే గౌరవంగా వైద్యం చేయించుకోగలగడం. ఈ స్థితిని సాధించడమే నిజమైన సంపద. చాలామంది ఏమనుకుంటారంటే ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత మంచిది అని. కాని అది సగం మాత్రమే నిజం. సంపాదించడం ఎంత ముఖ్యమో సంపాదించిన దాన్ని సరిగ్గా నిర్వహించడం, అదుపులో పెట్టుకోవడం అంతకన్నా ముఖ్యం. ఆలోచించండి, లక్ష రూపాయలు సంపాదించి లక్షా పదివేలు ఖర్చుపెట్టే వాడికన్నా ముప్పై వేలు సంపాదించి అందులో ఐదు వేలు పక్కన దాచుకునేవాడే ఆర్థికంగా బలమైనవాడు. డబ్బు మన దగ్గరికి రావడం ముఖ్యం కాదు, మన దగ్గర నిలబడటం ముఖ్యం. మనల్ని ఆర్థికంగా బలహీనపరిచే కొన్ని ఉచ్చులు మన చుట్టూనే ఉంటాయి. మనం జాగ్రత్తగా ఉండాలి. మొదటది, చిన్న చిన్న అనవసర ఖర్చులు. రోజూ తాగే కాఫీ, తినే స్నాక్స్, ఇంతే కదా అనిపిస్తుంది. కానీ నెలాఖరికి సంవత్సరానికి లెక్కేస్తే అదొక పెద్ద మొత్తమవుతుంది. రెండోది, సులభమైన రుణాల మాయ. క్రెడిట్ కార్డులు, పర్సనల్ లోన్లు చాలా సులభంగా దొరుకుతాయి. కానీ వాటి వడ్డీ మనల్ని ఊబిలోకి లాగేస్తుంది. మూడోది, సామాజిక హోదా ఒత్తిడి. పక్కింటి వాళ్లు కారు కొన్నారని మనం కొనడం, వాళ్ళేదో చేశారని మనం చేయడం, ఇది మన జేబును గుల్ల చేస్తుంది. చివరిది, అన్నిటికన్నా ముఖ్యమైనది, అనుకోని ఖర్చుల కోసం ప్రణాళిక లేకపోవడం. ఈ ఉచ్చులలో పడకుండా ఉండటమే ఆర్థిక వివేకం.
ఇది కేవలం ఒక నెంబర్ కాదు, ఇదొక హెచ్చరిక. ఈరోజు మన పిల్లల ఇంజనీరింగ్ చదువుకయ్యే ఖర్చు సరిగ్గా పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత దానికన్నా కనీసం పదిహేను రెట్లు ఎక్కువ కావచ్చు. ద్రవ్యోల్బణం అంతలా పెరుగుతోంది. ఈ నిజాన్ని మనం ఈరోజే గ్రహించి ఇప్పటి నుండే వాళ్ల భవిష్యత్తు కోసం పొదుపు చేయడం, పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టకపోతే ఆ రోజు వచ్చినప్పుడు మనం నిస్సహాయంగా నిలబడాల్సొస్తుంది. రేపటి గురించి ఈరోజే ఆలోచించటం దీర్ఘకాలిక ప్రణాళిక.
అసలు మనం డబ్బు ఎందుకు సంపాదించాలి? మన జీవితాన్ని సౌకర్యవంతంగా చేసుకోవడానికి, మన పిల్లలకు మంచి చదువు చెప్పించడానికి, మన కుటుంబానికి మంచి వైద్యం అందించడానికి, మన చేతిలో ఒక ఎంపిక ఉండటానికి. అంతేగాని నా దగ్గర డబ్బుంది అనే అహంకారం చూపించడానికి కాదు. డబ్బు మనల్ని జనరల్ బోగి నుండి ఏసీ కోచ్కి తీసుకురావచ్చు, నిజమే. కాని ఆ సౌకర్యాన్ని అనుభవిస్తూ జనరల్ బోగిలో కష్టపడుతున్న వాళ్ళని చూసి ఎగతాళి చేసే హక్కు మనకు లేదు. డబ్బు మనకు గౌరవాన్ని, భద్రతను ఇవ్వాలి, అహంకారాన్ని కాదు.
సరే, జ్ఞానముంది, డబ్బుని ఎలా చూసుకోవాలో తెలిసింది. కాని తెలిసినదాన్ని ఆచరణలో పెట్టడానికి ఒకటి కావాలి, అదే బలం. ఆ బలం కండరాలకు సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది. దాన్నే మనం క్రమశిక్షణ అంటాం. జ్ఞానం ఎంత ఉన్నా సరైన క్రమశిక్షణ లేకపోతే అదంతా వృధా.
బలమైన మనిషి అంటే ఎవరు? ఎప్పుడో ఒకసారి పెద్ద సాహసం చేసినవాడా? కాదు.
నిజమైన బలమైన వ్యక్తి అంటే ప్రతిరోజూ ఎవరూ చూడకపోయినా సరే తనకు తానుగా కొన్ని మంచి అలవాట్లను పాటించేవాడు. ప్రతిరోజూ ఉదయాన్నే లేవడం, ప్రతిరోజూ కొంత డబ్బు దాచుకోవడం, ప్రతిరోజూ ఒక మంచి పుస్తకంలో కొన్ని పేజీలు చదవడం. ఈ చిన్న చిన్న అలవాట్లే కాలక్రమేణా ఒక మనిషిని అసాధారణమైన వ్యక్తిగా మారుస్తాయి. బలమంటే నిలకడ, బలమంటే క్రమశిక్షణ. ఒక చిన్న అలవాటు ఎంత పెద్ద మార్పును తీసుకురాగలదో చూడండి. ఉదాహరణకు, ఒక వ్యక్తి ప్రతిరోజూ ఒక చిన్న మొత్తాన్ని, వంద రూపాయలనో యాభై రూపాయలనో దాచడం మొదలుపెట్టాడు అనుకుందాం. మొదటి రోజు అది చిన్నగానే ఉంటుంది. కాని మూడు నెలలు గడిచేసరికి అది ఒక గుర్తించదగ్గ మొత్తంగా మారుతుంది. ఆరు నెలలు గడిచేసరికి అది అతనికి ఒక అలవాటుగా మారిపోతుంది. ఇక దాచకపోతే ఏదో కోల్పోయినట్టనిపిస్తుంది. సరిగ్గా ఒక సంవత్సరం పూర్తయ్యేసరికి అతని దగ్గర అనుకోని ఖర్చులకు ఒక ముఖ్యమైన భద్రతానిధి ఉంటుంది. చూశారా, ఒక చిన్న క్రమశిక్షణతో కూడిన చర్య ఒక సంవత్సరంలో ఎంత పెద్ద భరోసానిచ్చిందో. మనం మన పిల్లలకు ఎన్ని మంచి మాటలు చెప్పినా, ఎన్ని నీతి కథలు చెప్పినా వాళ్ళు నేర్చుకునేది మన మాటల నుండి కాదు, మన చేతల నుండి. మనం క్రమశిక్షణతో ఉంటే వాళ్ళు క్రమశిక్షణను నేర్చుకుంటారు. మనం అనవసరంగా డబ్బు ఖర్చు పెడుతుంటే వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. మనం మన పిల్లలకిచ్చే అతిపెద్ద ఆస్తి మన క్రమశిక్షణతో కూడిన జీవితం. మనల్ని చూసి మన పిల్లలు ఎలాంటి వ్యక్తిగా తయారవ్వాలని మనం కోరుకుంటామో మనం అలాంటి వ్యక్తిగా జీవించి చూపించాలి. అదే అసలైన పెంపకం. మనందరికీ జీవితంలో లక్ష్యాలుంటాయి. మంచి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించాలి, ఇలా. కాని లక్ష్యాలు పెట్టుకున్నంత మాత్రాన అవి నెరవేరిపోకదా? ఆ లక్ష్యాన్ని చేరుకోటానికి ప్రతిరోజు మనం చేయాల్సిన పనులను ఖచ్చితంగా తప్పకుండా చేయడమే క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణ అనే వారధి లేకపోతే లక్ష్యాలు ఎప్పటికీ అవతలి ఒడ్డున కలలుగానే మిగిలిపో. కుటుంబ భద్రత, ఆర్థిక స్థిరత్వం, వ్యక్తిగత క్రమశిక్షణ ఇవన్నీ సాధించిన తరువాత మన జీవితం పరిపూర్ణమైనట్టేనా? కాదు. మన ఎదుగుదల మనతోనే ఆగిపోతే దానికి అర్థం లేదు. మనం సంపాదించుకున్న బలాన్ని, జ్ఞానాన్ని ఇతరులకు పంచినప్పుడే మన జీవితానికి ఒక సార్థకత, ఒక పరిపూర్ణత వస్తుంది. మనం కష్టపడి జనరల్ బోగీ నుండి ఏసీ కోచ్కి వచ్చాం. చాలా మంచిది. కాని ఏసీ కోచ్లో చల్లగా కూర్చుని బయట ఇంకా కష్టపడుతున్న వాళ్ళని చూస్తూ ఉండిపోవడం కాదు మన కర్తవ్యం. మనకు చేతనైతే మనకున్న శక్తితో, మనకున్న జ్ఞానంతో వాళ్లలో కనీసం ఒక్కరినైనా చేయిపట్టి పైకి లాగగలగాలి. మన ఎదుగుదల మన బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బుందన్న దానిలో కాదో, మనం ఎంతమంది జీవితాల్లో సానుకూల మార్పు తీసుకురాగలిగామన్న దానిలో ఉంటుంది. అదే నిజమైన ఎదుగుదల. సహాయమంటే కేవలం డబ్బు ఇవ్వడం మాత్రమే కాదు. కష్టాల్లో ఉన్న స్నేహితుడు చెప్పే బాధను ఓపికగా వినడానికి నీ సమయమివ్వడం, అది ఒక గొప్ప సహాయం. మనకు తెలిసిన ఒక నైపుణ్యాన్ని అవసరమైన వారికి ఉచితంగా నేర్పించడం, అది ఒక సహాయం.
జీవితంలో ఓడిపోయి నిరాశలో ఉన్నవారికి పర్లేదు, నేనున్నాను అని ధైర్యం చెప్పే ఒక ప్రోత్సాహకరమైన మాట, అది ఒక గొప్ప సహాయం. సహాయం చేయడానికి డబ్బు మాత్రమే కొలమానం కాదు, మంచి మనసుండాలి.
జీవితంలో పైకి రావడానికి కష్టపడటంలో ఏ తప్పూ లేదు, అది మన బాధ్యత కూడా. కాని ఆ ప్రయాణంలో మనం ఎక్కడ నుండి వచ్చామో మర్చిపోకూడదు. డబ్బు, హోదా మన తలకెక్కి మనలోని మానవత్వాన్ని చంపేయకూడదు. మనకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ల పట్ల కరుణ, ప్రేమ, గౌరవం కలిగి ఉండాలి. ఎంత ఎత్తుకు ఎదిగినా మన కాళ్లు నేలమీదే ఉండాలి. అదే మనిషికి అసలైన అందం.
మనం జీవితాంతం కష్టపడి డబ్బు, ఆస్తులు సంపాదిస్తాం. కాని వాటి విలువ ఈరోజున్నట్టు రేపు ఉండకపోవచ్చు. కాని మనం సంపాదించుకునే ఒక ఆస్తికి విలువ ఎప్పటికీ తగ్గదు. అదే మంచి పేరు. ఫలానా వ్యక్తి మాట ఇస్తే తప్పడు, అతను నమ్మకమైనవాడు, అతను మంచి మనిషి అనే పేరు మనం సంపాదించుకుంటే అది డబ్బు కన్నా, బంగారం కన్నా విలువైన కరెన్సీ. మన తర్వాత కూడా మనల్ని బతికించేది ఆ మంచి పేరే.
ఇప్పటిదాకా మనం కుటుంబం, జ్ఞానం, డబ్బు, క్రమశిక్షణ, సహాయం ఇలా వేర్వేరు అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒకే దారానికి గుచ్చినట్టు ఒక సంపూర్ణ జీవన విధానంగా, ఒక పరిపూర్ణ తత్వంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం.
ఒక పరిపూర్ణమైన జీవితానికి ఇవి ఐదు ముఖ్యమైన అడుగులు. మొదటిది, కుటుంబాన్ని భద్రపరచడం. మనమసలు ఎందుకు కష్టపడాలి అనే ప్రశ్నకు ఇదే సమాధానం. రెండవది, మనం మెదడుకు పదును పెట్టుకోవడం. ఇది మన లక్ష్యాలను సాధించడానికి మన చేతిలో ఉన్న ఆయుధం. మూడవది, మన ఆర్థికాన్ని అదుపులో పెట్టుకోవడం. ఇది మన ప్రయాణాన్ని సులభం చేసే మార్గం. నాలుగవది, క్రమశిక్షణ. ఇది మన ప్రయాణాన్ని ఆగకుండా ముందుకు నడిపించే ఇంధనం. ఇక చివరిది, ఐదవది, ఇదే అసలైన ప్రయోజనం.
మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నవి కేవలం పాటించాల్సిన నియమాల జాబితా కాదు. ఇవన్నీ విడివిడిగా ఉండే భాగాలు కాదు. ఇది ఒకదాంతో ఒకటి పెనవేసుకున్న ఒక సంపూర్ణ జీవన విధానం. కుటుంబం పట్ల ప్రేమ, జ్ఞానం పట్ల తపన, డబ్బు పట్ల బాధ్యత, జీవితం పట్ల క్రమశిక్షణ, సమాజం పట్ల కరుణ, ఇవన్నీ కలిసినప్పుడు ఏర్పడేదే ఒక గౌరవప్రదమైన జీవితం.
మనందరి జీవితం ఏసీ కోచ్లా సౌకర్యవంతంగా ఉండాలి. అదే సమయంలో ఆ జీవితం కేవలం మన ఒక్కరి కోసమే కాకుండా నలుగురికి ఉపయోగపడి సార్థకం కూడా కావాలి. ఈ రెండూ సరైన పాళ్లలో ఉన్నప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది. వింటున్న ప్రతి ఒక్కరి జీవితం అలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ఒక్కసారి ఆలోచించండి, మనం ఈ లోకం నుండి వెళ్ళిపోయిన తర్వాత మన పిల్లలు, మన చుట్టూ ఉన్నవాళ్లు మనల్ని ఎలా గుర్తుంచుకోవాలి? కేవలం డబ్బు, ఆస్తులు సంపాదించిన వ్యక్తిగానా? లేక తన కుటుంబాన్ని ప్రాణంగా ప్రేమించినా, తన మెదడుతో ఎదిగినా, తన క్రమశిక్షణతో ఆదర్శంగా నిలిచినా, తన మంచి మనసుతో నలుగురికి సహాయపడిన ఒక మంచి మనిషిగానా? మనం మన పిల్లలకు, ఈ సమాజానికి ఎలాంటి వారసత్వాన్ని అందిస్తున్నాం? ఈ ప్రశ్న గురించి ఒకసారి మనసు పెట్టి లోతుగా ఆలోచించండి. ధన్యవాదాలు.